అదే నేను క్వశ్చన్ ఇంతకుముందు ఇది అడగాల్సిందే, మిమ్మల్ని అడగాలి. ఎందుకనంటే మీ పాడి వ్యాపారాన్ని డబ్బుల కోసం కాదు, నిజంగా స్వచ్ఛంగా పాలన అందించడానికి కోసం చేస్తున్నారని నేను చూసిన ప్రత్యక్షంగా, ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే ఈ మధ్య యూట్యూబ్ తమ్నెల్స్ మీద డైరీ ఫామ్తో లక్షల సంపాదన, డైరీ ఫామ్తో కోట్ల సంపాదన అని తమ్నెల్ చూసి చాలా మంది dairy farm వైపు మొగ్గు చూపుతున్నారు. నిజంగా లక్షలు కోట్లు వస్తాయా డైరీ ఫామ్లో?
లక్షల కోట్ల సంపాదన వస్తుందంటే లక్షల కోట్ల పెట్టుబడులు కూడా ఉండాలి సార్. ఇప్పుడు నార్మల్గా ఒక ఫార్మర్ ఏదైనా కానీ చెప్పేనంత ఈజీగా ప్రొడక్షన్ అనేది రాదు సార్. ఏదైనా కానీ కష్టపడాలి. ఇది అగ్రికల్చర్ రిలేటెడ్ బేస్ సార్. ఇది కూడా అగ్రికల్చర్ ఎట్లా అంటే అగ్రికల్చర్ ఫీల్డ్లో మనకు వచ్చేసి డైరీ వస్తుంది, పోల్ట్రీ వస్తుంది, ఫిషరీ వస్తుంది, షిప్పింగ్ వస్తుంది. ఇవి చాలా మనకు ఇదేంటే మన మామిడి తోట లాంటివి చాలా వస్తుంటాయి. ఇవన్నీ అగ్రికల్చర్ సెక్టార్లో. ఇది ఒకటే మా డాడీ చిన్నప్పటి నుంచి మాకు నేర్పింది ఒకటి, ఏదైనా కానీ బిడ్డ అగ్రికల్చర్ అనేది కన్న తల్లి లాంటిది. మాకు ఏ నాడు కూడా మాకు తినపియ్యక పండబెట్టది. ఎట్లాంటి తల్లి చూసుకుంటుందో ఈ అగ్రికల్చర్ సెక్టార్ కూడా మనకు ఎవరెవరు చేస్తారో వాళ్ళకు తినబెట్టకుండా పండబెట్టది. కాకపోతే దాంట్లో ఉన్న కష్టం మనం ఎట్లా చేసుకుంటే అట్లా ప్రాఫిట్స్ వస్తాయి.
ఓకే
మేము ఇంటికాడ ఉండి ప్రాఫిట్స్ రావాలంటే ఏది రాదు. మనం కష్టం మనం చేస్తుంటే 90% మనకు ప్రాఫిట్స్ వస్తాయి. మనం చేపిస్తుంటే 60% ప్రాఫిట్స్ వస్తుంటాయి. మనం ఇంటికాడ ఉంటే 20% ప్రాఫిట్స్ వస్తుంటాయి.
ఓకే.
మన మీద డిపెండ్ అయ్యి ఉంటుంది సార్ ఏదైనా కానీ.
అంటే మనం ఫీల్డ్లో ఉంటే
మనం ఫీల్డ్లో ఉండి మనం చేస్తూ ఇంకో ఇద్దరితో సపోర్ట్ చేసుకొని చేయించుకుంటే ప్రాఫిట్స్ ఉంటాయి. కాకపోతే పురాగా మంది మీద వదిలిపెట్టి మనం ఇంటికాడ ఉంటామంటే ఎలాంటి ప్రాఫిట్స్ అనేది దేంట్లో కనిపించాయి సార్ అగ్రికల్చర్ సెక్టార్లో.
అంటే నాకేమనిపించింది అని అంటే కొందరు యూట్యూబ్ వ్యూస్ కోసం కావచ్చు, దేనికోసం కావచ్చు, తమ్నేల్స్ లక్షలు కోట్ల సంపాదన అంటే పాపం అవగాహన లేని వాళ్ళు కొందరు నిజమే అనుకొని తెచ్చి లాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
కష్టం చేసే కెపాసిటీ మన దగ్గర ఉంది అంటే పెట్టుకుంటే లాభం ఉంటుంది సార్.
ఓకే.
కష్టం చేసే కెపాసిటీ మన దగ్గర ఉండాలి. మంచి చెడు మనం ఏదైనా కానీ దావత్ అనేది వదిలిపెట్టాలి, సావు అనేది వదిలిపెట్టాలి, ఇంట్లో ఏదైనా ప్రోగ్రామ్ అయినా వదిలిపెట్టాలి. మొత్తం మన ఫ్యామిలీ మొత్తం మనకు సపోర్ట్ చేయాలి. మన ఫ్యామిలీ మొత్తం అల్లనే ఉండి అవి చేసుకుంటే చాలా ప్రాఫిటబుల్గా ఉంటుంది.
అంటే కుటుంబం అంతా కలిసి dairy farm నిర్వహణ చేసుకుంటే లాభాలు ఉంటాయి,
మొత్తం అల్లనే ఉండాలి, లాభమే ఉంటుంది. కాకపోతే ఏదో షోక్కి మనం ఇద్దరం ఈడ పెట్టుకున్నాం, మనం ఆడ తిరిగి వద్దాం చేసి వద్దాం అంటే అంత మీరు అన్నంత మా శాతంలో మేము ప్రాఫిట్స్ గెయిన్ చేయలేము. ఇలా చేయాలంటే సార్ ఫస్ట్ నుంచే మనకు అవగాహన కొద్దిగా కొద్దిగా ఉండాలి.
ఉండాలి.
ఫీల్డ్ రిలేటెడ్ లేనిది మనం ఇలా దిగి ఏదో చెప్తారు బర్రె రాగానే పైసలు చాలు అవుతాయి అని. బర్రె రాగానే పైసలు చాలు అవుతాయి, అట్లనే బర్రె బంద్ కానీ ఖర్చులు కూడా అట్లే నడుస్తుంటాయి.
ఓకే.
ఖర్చులు బంద్ కావు. బర్రె వచ్చిందంటే ఖర్చులు కూడా చాలు అవుతాయి, ఇన్కమ్ కూడా చాలా అవుతాయి. కానీ బర్రె పాలు ఎప్పుడు కంటిన్యూగా చాలు ఉండదు. కొన్ని రోజులు అయినాక అవి ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది. మళ్ళీ బర్రె నెక్స్ట్ జనరేషన్ మళ్ళీ పిల్ల పెట్టే వరకు దానికి కూడా ఖర్చులు మనం కంటిన్యూగా పెట్టేదే ఉంటుంది.
ఉంటుంది.
ఇప్పుడు మాతాడ ఉన్న ఇవి గేదెలన్నీ ఇవి అన్నీ నెక్స్ట్ జనరేషన్ ఇప్పుడు మాకు మళ్ళీ నెక్స్ట్ ఈతకు రెడీ అవుతున్నాయి.
రెడీ అవుతున్నాయి.
వీటికైనా నాకు మనిషి తప్పడు, వీటికి దానా ఫీడింగ్ తప్పది, గడ్డి తప్పది, వీళ్ళు క్లీనింగ్ తప్పది. ఇవి అన్నీ నాకు సొంత ఖర్చుతోనే పెట్టాల్సిందే వస్తుంటుంది.